ఆయుధ పూజ అని ఒకటి ఉంటుంది శారదా నవరాత్రుల్లో. నిజానికి ఆయుధ పూజలోకి ఏది పెడుతుంది అంటే, విద్యార్థి అయితే కలాన్ని పెడతాడు. ఒక తాపీ పని చేసేటటువంటి వాడు ఆ తాపీకి పనికొచ్చేటటువంటి పనిముట్టు పెడతాడు. ఒక శరీర కాయ కష్టం చేసేటటువంటి వాడు ఒక గుణపాన్ని ఉంచుతాడు. ఒక సైనికుడు తన కత్తిని ఉంచుతాడు. మహారాజు రాజదండాన్ని ఉంచుతాడు. బ్రాహ్మణుడు పంచాంగాన్ని ఉంచుతాడు. యథార్థమునకు ఒక ఇంటి ఇల్లాలు ఆమె వంట పనికి ఉపయోగించేటటువంటి గరిటెని కూడా ఉంచవచ్చు, ఏమి దోషమేం లేదు అందులో. ఎందుచేత అంటే ఎవరి యొక్క విభూతి దేని ద్వారా ప్రసరించడం వల్ల సార్థక్యాన్ని పొందుతారో ఆ పనిముట్టుని ఈశ్వరుని యొక్క విభూతిని పొందడం కోసమని పూజ ఎందు ఉంచుతారు. అందుకే ఇప్పటికీ మైసూర్లో ఆయుధ పూజ నాడు అన్ని ఆయుధాలు కూడా రాజుగారి కోటలో ఉంచి పూజ చేసేటటువంటి సంప్రదాయం ఉంది. అసలు యథార్థానికి విద్యార్థులు కూడా పూజ చేస్తే కలాన్ని పెట్టి పూజ చేస్తారు. ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తికి ప్రధానమైనటువంటి పరికరం ఏది ఉంటుందో దాన్ని పరమ గౌరవంగా భావన చేస్తారు. అందరూ గౌరవంగా భావించవలసినది వస్త్రాన్ని. వస్త్రాన్ని అందరూ గౌరవించాలి. ఏ ఇంట ఆయుర్దాయం తగ్గిపోతుంది, ఏ ఇంట ఐశ్వర్యం తగ్గిపోతుంది అని అడిగారు. ఏ ఇంట బట్టని కాలుతో తంతారో, ఏ ఇంట బట్టని కాలుతో పైకెత్తుతారో ఆ ఇంట యజమానికి ఆయువు క్షీణిస్తుంది. అంచు కలిగిన బట్ట ఆయువుకి చిహ్నం. అందుకే దాని గురించి పటలపన్నం అని అబ్బో వేదంలో వస్త్రం గురించి ఎంతో చెప్తారు. దాన్ని దేవతలు ఆవహించి ఉంటారు. పైకెత్తకూడదు. ఎవరూ బట్ట పట్ల అగౌరవంగా ప్రవర్తించకూడదు. పరమ మర్యాదతో ప్రవర్తించవలసినది ఇది అంటే కట్టుకునేటటువంటి బట్ట విషయంలోనే అంత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మిగిలినవి ఎవరికి సంబంధించినటువంటి వృత్తి పరికరాన్ని వారు పరమ గౌరవంతో చూస్తారు. ఎందుకంటే ఐశ్వర్య ఆవిర్భావము ఎందు నుండి ఉంటుంది అంటే ఆ పరికరము నుండే ఉంటుంది.